మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ముహూర్తం అంటే ఏంటి? ఈ విషయంలో క్లియర్ కట్ నిర్వచనం ఇవ్వడానికి మీ ముందుకు వచ్చాను. ఎందుకు అంటే ఈ ముహూర్తానికి జరగకపోతే అనే వివాహ కార్యక్రమం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఈ ముహూర్తాన్ని జరగకపోతే ఏదో అనర్థం జరిగిపోయిందనే ఆలోచనలు పెరిగిపోతున్నటువంటి సమయంలో సహజంగా ఇంతకుముందు పెళ్ళికో ముహూర్తం ఉండేది. ఈ మధ్య ఒకటి స్టార్ట్ చేశారు. ఏంటి? పిల్లలు పుట్టడానికి కూడా అంటే డెలివరీకి కూడా ముహూర్తాలు పెట్టుకుంటున్నారు. నార్మల్ డెలివరీ అయ్యేదాన్ని కూడా ముహూర్తం పెట్టుకుని సిజేరియన్ చేయించుకుంటున్నారు. ఎంత భాగ్యులు, ఎంత అమాయకత్వం. అసలు ముహూర్తం అంటే ఏదో తెలుసా వాళ్ళకి? మళ్ళీ వాళ్ళకి డిగ్రీలు ఉంటే, పీజీలు ఉంటే, చదువుకున్నోళ్ళు నార్మల్ డెలివరీ అయ్యే కామన్ ప్రాసెస్ని సిజేరియన్గా మార్చేస్తున్నారు. కొద్దిగా లేట్ అయితే పిల్లలు ఉమ్మనీరు తాగుతారు, కొద్దిగా ముందు అయితే మళ్ళా బాక్స్లో పెట్టాలని పరిస్థితి వస్తుంది. అయినా సరే ఒక వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, ఈ ముహూర్తానికే కనాలి, ఈ ముహూర్తానికే పుట్టాలి, ఈ టైంకే పుట్టాలని సిజేరియన్ చేయించుకుంటున్నారు. ఎంత ఏమనాలి దాన్ని, ఎంత అమాయకత్వం అనాలి, ఎంత అజ్ఞానం అనాలి. అసలు ముహూర్తం అంటే ఏంటో మీకు తెలుసా? ముహూర్తానికి ఉండే నిర్వచనం ఏంటో మీకు తెలుసా? ఇప్పుడు నేను చెప్తున్నా వినండి. ముహూర్తం అంటే ఆ రోజులు పెద్దవాళ్ళు ఎందుకు పెట్టారు అంటే, ఒక సమయాన్ని అనుకుంటే ఆ సమయానికి అన్నీ కుదిరితే అందరికీ చెప్పుకుంటే అందరూ వేరే కార్యక్రమాలు ఏమీ పెట్టుకోకుండా ఒక వివాహ కార్యక్రమం ఒక సమయానికి అనుకుంటే, అంటే ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఈరోజు సాయంత్రం వివాహ కార్యక్రమం ఉంది అని సమాచారాన్ని బంధుమిత్రులకు ఇచ్చుకుంటే వీళ్ళు కూడా ఆ సమయానికి అన్ని, అంటే ఆ సమయానికి వచ్చే అతిథులకు మర్యాదలు చేయాలి, వాళ్ళకి భోజనాలు కార్యక్రమాలు సిద్ధం చేయాలి, తర్వాత ఆ సమయానికి పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. ఇదంతా ఒక సమయం అనుకుంటే వేరే ఇతర కార్యక్రమాలు పెట్టుకోకుండా అందరూ గ్యాదర్ అయ్యి అందరి సమక్షంలో ఒక వివాహ కార్యక్రమం జరిగిద్ది. కాబట్టి అది ఒక టైం బాండ్ లేకపోతే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వస్తారు, ఎవరిష్టం వచ్చినప్పుడు వాళ్ళు ఆడికి వచ్చి ఉండటం జరిగిద్ది. కాబట్టి అలా కాకుండా ఒక సమయపాలన పెట్టుకోవాలి, ఒక సమయాన్ని పెట్టుకోవాలని దానికోసం క్రియేట్ చేయబడింది ముహూర్తం. అందరికీ కుదిరే సమయం, అన్నిటికీ కుదిరే సమయం, ఇది ముహూర్తం అంటే. సహజంగా ముహూర్తాలు కూడా మీరు చూడండి, ఎండాకాలం ఉంటాయి ఎక్కువ ముహూర్తాలు. ఎందుకు అంటే వర్షాలు పడవు. ఇవాళంటే టెక్నాలజీ పెరిగింది. ఆ రోజుల్లో టెక్నాలజీ లేని రోజుల్లో వర్షాకాలంలో ఊడు దాటడం కూడా కష్టం. వర్షాలు బాగా వచ్చి చెరువులు పొంగి పొలినప్పుడు, వాగులు పొంగినప్పుడు ఊడు దాటడం కూడా కష్టం. కాబట్టి వర్షాకాలం సమయంలో సహజంగా ముహూర్తాలు ఉండవు, అది మంచి ముహూర్తాలు కాదని చెప్తారు. తర్వాత ఆ వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత పంట కాలం అయిపోయిన తర్వాత రైతులు ఖాళీగా ఉండే సమయంలో, ఉదాహరణకి మొదటి పంట డిసెంబర్లో అయిపోద్ది అనుకున్న సమయంలో ఆ టైంలో ముహూర్తాలు ఉంటాయి. మళ్ళా సమ్మర్లో వర్షాలు ఉండవు, ప్రకృతి అనుకూలిస్తుంది, రైతులకు కూడా పంట అయిపోతుంది, కొంత ఖాళీగా ఉంటుంది, వేరే కార్యక్రమాలు పెట్టుకోవచ్చు. కాబట్టి సమ్మర్లో ముహూర్తాలు పెడతారు. ఒకటి డిసెంబరు ఆ సమయంలో ముహూర్తాలు ఉంటే అప్పుడు కూడా వాతావరణం కొంత పొడిగానే ఉంటుంది, మరీ వర్షాకాలం కాదు, చలికాలం.
చలి మాత్రమే ఉంటుంది. సో వాళ్ళు వాగులు వంకలు పొంగిపోలే పరిస్థితి ఉండదు కాబట్టి ఆ సమయాన్ని కూడా ముహూర్తాలు కొంత అనుకూలిస్తాయి. మేజర్గా సమ్మర్లో ముహూర్తాలు ఎక్కువ ఉంటాయి. అంటే అందరికీ కుదిరే సమయం, అన్నిటికీ కుదిరే సమయం, ఇది ముహూర్తానికి ఉండే నిర్వచనం. దీన్ని ఇలా చెప్తే ఎవరు వినరని, దానికో భయమో భక్తో ఉంటే కరెక్ట్గా పెట్టుకుంటారని, ఈ ముహూర్తానికే జరగాలని ఒక కండిషన్ పెడతారు పెద్దవాళ్ళు. ఏదైనా పెద్దవాళ్ళు ఒకటి చెప్పారంటే దాని వెనుక సైన్సే ఉంటుంది. కాబట్టి ఆ సైన్స్ చెప్తే జనం వినరు కాబట్టి, అప్పటికి టెక్నాలజీ కూడా లేదు కాబట్టి, ఒక భయం ఉంటే తప్ప దాన్ని పాటించరనే కారణం చేత భయాన్ని పెడతారు. ఇప్పుడు ఉదాహరణకి శవం కానించి వస్తే బట్టలకి పసుపు రాసి బయట పెట్టేసి ఇంట్లోకి వచ్చి బయట స్నానం చేసి ఇంట్లోకి రమ్మంటారు. ఎందుకంటే శవం నుంచి వచ్చే క్రిములను వీరు క్యారీ చేసుకుంటూ వస్తారు కాబట్టి, ఆ పసుపు బట్టలకు రాస్తే అది యాంటీబయాటిక్ కాబట్టి తర్వాత అవి ఉతికి ఆరేసిన తర్వాత ధరించాలి. వీళ్ళు కూడా బయట స్నానం చేసి ఆ క్రిములన్నీ వదిలించుకొని ఇంట్లోకి వస్తే ఆ క్రిములు ఇంట్లో వాళ్ళు ఎవరికి అంటకుండా ఉంటాయి, ఇంట్లోకి రాకుండా ఉంటాయి అనే కారణం చేసి చెప్తారు. పెండ నీళ్ళతో కలుపు జల్లుతారు. ఆ పెండ నీళ్ళలో యాంటీబయాటిక్స్ ఉంటాయి కాబట్టి అది కలుపు జల్లితే అక్కడ ఇంట్లో చుట్టూ ఉన్నటువంటి క్రిములు, ఆ రోజుల్లో ఇవాళ బాత్రూమ్స్ ఉన్నాయి, మల విసర్జన మూత్ర విసర్జన కూడా బయట చేసి ఉండేవాళ్ళు. ఆ క్రిములు చంపే కెపాసిటీ పెండకు ఉంటుంది కాబట్టి ఆ పెండ నీళ్ళతోటి కలాపు జల్లుతుండేవాళ్ళు. అంటే వీళ్ళు ఇలా చెప్తే ఎవరు వినరు. తుమ్మితే తుమ్మితే గడప మీద నీళ్ళు పోయమంటారు, గడప దగ్గరలో తుమ్మితే. ఎందుకు? అందులో పసుపు నీళ్ళు పోయమంటారు, ఆ మామూలు నీళ్ళు లేదా పసుపు నీళ్ళు. ఎందుకు అంటే తుమ్మితే అది వైరస్, ఆ వైరస్ ఇంట్లో ఇంకొకరికి జలుబు అంటకుండా ఉండటం కోసం నీళ్ళల్లో ఆ క్రిములు చచ్చిపోతాయి కాబట్టి నీళ్ళు దాని మీద చల్లుతారు. ఇది నిజం. అయితే ఇలా చెప్తే ఎవడు వినడు. చీపిరిని తన్నొద్దు అంటారు. చీపిరిని ఎందుకు తన్నొద్దు అంటారు? చీపిరి ఇంట్లో నుంచి క్రిములన్నీ ఊడ్చి బయటపడేస్తుంది కాబట్టి, ఆ చీపిరికి డస్ట్ అంటది కాబట్టి, డస్ట్ అంటి ఉంటుంది కాబట్టి దాన్ని తన్నితే ఆ క్రిములు మన ఒంటికి అంటుతాయి ఒకటి. రెండోది, మన ఇంట్లో క్రిములన్నీ ఊడ్చి దాన్ని డస్ట్ భరిస్తుంది కాబట్టి చీపిరి అనేది చాలా ముఖ్యమైనది, లక్ష్మీదేవి లాంటిది. చీపిరిని అంటే లక్ష్మీదేవి అన్నట్టు అని చెప్తారు. ఇంకా మన ఇంట్లో ఉన్నటువంటి పరిశుభ్రాన్ని మొత్తాన్ని తను భరిస్తుంది, మనకి మాత్రం శుభ్రాన్ని ఇస్తుంది. అలా పోలిచి అలా భయపెట్టడం కోసం భయపెడితే తప్ప మన మనుషులు మాట వినరు అనే కారణంతో పెడతారు. కానీ ఇది మానసిక బలహీనతగా మారిపోయింది, మూఢ నమ్మకంగా మారిపోయింది. ఇలా జరగకపోతే, ఇలా చేస్తే ఒకడు బైక్ మీద స్టార్ట్ అవుతూ ఉంటాడు, తుమ్ము తుమ్ముతాడు, ఆగాలి, ఆ బైక్ ఆపి ఆ పని ఆపి మళ్ళీ వెనక్కి వచ్చేసి కొద్దిసేపు కూర్చొని పది నిమిషాలు వాటర్ తాగి ఆ పని మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి, ఆ బైక్ మీద ట్రావెల్ అవ్వాలి. అంటే ఒక తుమ్ము తుమ్మితే అట వీడి కింద పడతాడంట, దెబ్బలు తగులుతాయంట, వీడి జీవితం పోద్దట. ఒక తుమ్మికి అంత శక్తి ఉంటే తుమ్ము తుమ్మగల మనిషికి మాత్రం శక్తి లేదంట. ఎంత దారుణం! ఒక మనిషి తుమ్ము తుమ్మితే ఆ తుమ్ముకేమో చాలా పవర్ ఉందంట, ఆ తుమ్ము తుమ్మే మనిషికి మాత్రం పవర్ లేదంట. అంటే మనిషి మీద మనిషికి ఎంత బలహీనత ఉంది, తన మీద తనకి ఎంత అపనమ్మకం ఉంది. ఈ అపనమ్మకాన్ని క్యారీ చేసుకునేటానికి జ్యోతిష్యులు లాంటి వాళ్ళు ఉంటారు, వేణుస్వామి లాంటి వాళ్ళు ఇంకొకళ్ళు ఉంటారు. మనకున్న బలహీనతని ఆసరాగా తీసుకొని ఇది ఎరగకపోతే, ఈ ముహూర్తాన్ని స్టార్ట్ కాకపోతే ఇలా స్టార్ట్ చేయకపోతే ఇప్పుడు తుమ్ము తుమ్మితే ఆ చెప్పొస్తా తుమ్మ. ఇంత బలహీనతకు మనిషి పోతున్నాడు. ఈ బలహీనత నుంచి మనిషి అధిగమించాలి. ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను, దుర్ముహూర్తానికి పెళ్లి చేస్తే ఏమీ కాదు, మళ్ళీ మంచి ముహూర్తానికి పెళ్లి చేస్తేనే మంచి జరుగుతుంది అని చాలామంది భావిస్తూ ఉంటారు కదా. నేను ఒకటి అంటాను, మంచి ముహూర్తం దుర్ముహూర్తం సమయానికి ఉంటుంది. అసలు సమయానికి మంచి చెడు ఉంటుందా? సమయం కుదరాలి తప్ప సమయానికి మంచి చెడు ఏముంటుంది? ఎంతమంది లేరు అన్ని సాంప్రదాయాలు పాటించి, అన్ని ఫార్మాలిటీసు పాటించి, సమయ పాలన కూడా ముహూర్తానికే పెళ్లి చేసుకొని విడాకులు తీసుకున్న వాళ్ళు కోర్టులో ఎంతమంది లేరు? విడాకుల కోసం అప్లై చేసుకున్న లేరు కోర్టులో ఎంతమంది లేరు? మరి ఏ వాళ్ళు ముహూర్తానికే చేసుకున్నారుగా. జీలకర్ర బెల్లం టయానికే పెట్టారు, తాళి టయానికే కట్టారు, బట్టలు మార్పి టయానికే చేసుకున్నారు, అన్ని సమయానికే చేసుకున్నారు. పూజారి చెప్పినట్టు ఏడు అడుగులు నడిచారు, దండం పెట్టమంటే దండం పెట్టారు, కనపడిన నక్షత్రాన్ని కనపడిందని చెప్పారు, అంతా కరెక్టే చేశారు. మరి ఎందుకు విడిపోయారంటే ఎనీ రీజన్? ఎందుకంటే ఆ మనసులు ఆ మనుషులు కలవలేకపోయారు, కలిసి ఉండలేకపోయారు, వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళ ఆలోచనలు కలవలేదు కాబట్టి విడిపోయారు. ఇది నిజం. దానికి ముహూర్తానికి ఏం సంబంధం? దుర్ముహూర్తానికి పెళ్లి చేసుకొని కూడా మనుషులు మనసులు కలిస్తే కలిసి ఉన్న వాళ్ళు ఎంతమంది లేరు? కామెంట్ చేయండి. అన్నీ కరెక్ట్ సమయానికే చేసుకొని విడిపోయిన వాళ్ళు కామెంట్ చేయండి. సమయం పాలన లేకుండా ముహూర్తంతో సంబంధం లేకుండా పెళ్లి చేసుకుని కలిసి ఉన్న వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి. జనానికి అర్థమైపోతుంది ముహూర్తం అంటే ఏంటనేది. ఎందుకంటే సమాజంలో పెరుగుతున్న అజ్ఞానాన్ని తగ్గించాల్సిన అవసరం ఉంది. చదువుకోని కూడా పుస్తకాలకి వాల్యూ లేని విజ్ఞానాన్ని పెంచుకుంటూ, ఏ మన పుస్తకాల్లో ఉందా ముహూర్తం? అసలు మీకు తెలియంది ఏంటంటే దేవుడు అనేవాడు మతానికి ప్రతినిధ, మనిషికి ప్రతినిధ? ఇది ప్రశ్నించలేని చదువు మనం చదువుకుంటున్నామా? చదువుకుని ఏం లాభం? ఎందుకు మన బలహీనతలు తీసుకుపోయి ఓ జ్యోతిష్యుడి చేతుల్లో పెట్టి వాడు చెప్పినట్టు అయ్యి వాడికి సంపాదన చేకూర్చి మనం మాత్రం లాస్ అవుతాం. ఈ అజ్ఞానాన్ని వదిలించుకోవాల్సిన పరిస్థితి ఉంది ఖచ్చితంగా. కాబట్టి నేనేమంటానంటే ముహూర్తం అంటే కుదిరే సమయం తప్ప దానికి చెడు మంచి ఉండదు. సమయానికి మంచి చెడు ఏముండదు. సమయం కుదిరితే అన్ని పరి ప్రకృతి అనుకూలిస్తే అది మంచి ముహూర్తం, అది మంచి సమయం. ఆ సమయానికి అన్నీ జరిగితే బాగానే ఉంటుంది. ఏదైనా ప్రకృతి ఇబ్బంది పెట్టే సమయం, సహజంగా ముహూర్తం పెట్టినప్పుడు కూడా వర్షాలు, వరదలు, ఏదో ఇబ్బందులు, ప్రకృతి వైపరీత్యాలు ఏదో వచ్చి క్యాన్సిల్ అయినవి చాలా ఉన్నాయి. మీ ఊళ్ళలో మీ కళ్ళ ముందు కూడా కనపడే చాలా ఉండుంటాయి. వాడు అంతా సమయాన్ని పెట్టుకుంటాడు, ముహూర్తమే పెట్టుకుంటాడు, కానీ ఆ టైంకి పెద్ద వర్షం వస్తుంటుంది. ఆ వర్షంలోనే పక్క పాపం బంధుమిత్రులు ఇబ్బంది పడుతూ కూడా తప్పనిసరి పరిస్థితితో పెళ్లి చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇంకోటి కూడా చెప్తా, అసలు ఆ ముహూర్తం పెట్టిన ఆ పూజారో పురోహితురో కూడా ఒక్కోసారి లేట్ వస్తుంటాడు. ఒక్కో ఒక్కో కొన్ని రోజులు ఉంటాయి, ఆ రోజులు మంచి రోజులు అని చెప్పేసి ఆ రోజులు ఎక్కువ వివాహ కార్యక్రమాలు ఉంటాయి. ఒక్క రోజులో ఆ ఒక్క ఊర్లో పది పెళ్ళిళ్ళు ఉంటాయి. ఆ పెళ్ళిళ్ళన్నీ చేయాల్సిన ఒకటే పూజారి, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, ఇటు నుంచి అటు ఆ రొటేట్ అయ్యే క్రమంలో కొన్ని పెళ్ళిళ్ళు తను పెట్టిన ముహూర్తంలో కాకుండా వేరే సమయాన్ని చేస్తూ ఉంటాడు. మరి ఆ పెళ్ళిళ్ళన్నీ విడాకులేనా? ఆ పెళ్ళిళ్ళన్నీ విడాకులేనా? సహజంగా పురోహితులు ఒక ఊర్లో ఒకళ్ళు ఇద్దరు ఉంటారనుకోండి, ఆ ఊర్లో ఒకే రోజులో ఒక ఐదారు పెళ్ళిళ్ళు ఉన్నాయనుకోండి, ఆ ఇద్దరు పురోహితులు ఆ మొత్తం పెళ్ళిళ్ళు చేయాలి. ఒక పెళ్లి నుంచి ఇంకో పెళ్ళికి రొటేట్ అయ్యే క్రమంలో ముహూర్తం తప్పిద్ది, అంత మాత్రం ఆ పెళ్లి పెటాకులైనట్టేనా? ఒక ముహూర్తం ఇద్దరు మనుషుల జీవితాన్ని ప్రభావితం చేసేదేంటి? ఒక ఇద్దరు మనుషులు కలిసి ఉంటే, మనుషులు కలిసి ఉండగలిగితే, బలంగా వాళ్ళు ఉండగలిగితే, వాళ్ళ ఆలోచనలు కలవగలిగితే వాళ్ళ జీవితాంతం బాగుంటారు. ఈ దో ఈ దేశంలో ముహూర్తమైంది ఇంకో దేశంలో కాదు, ఈ ప్రాంతంలో ముహూర్తమైంది ఇంకో ప్రాంతంలో కాదు, ఈ ఈ మతంలో ముహూర్తమైంది ఇంకో మతంలో కాదు. అదేంది మనిషికంటూ ఒకటే ముహూర్తం ఉండాలి కదా? దీనికి రీజన్ ఉండదు. దీన్ని మనం ప్రశ్నించలేము. మనం చదువుకున్నా ప్రశ్నించలేము, మూర్ఖత్వంలో కొట్టుకుని పోతూ ఉంటాం అంతే. అసలు మీకు తెలియంది ఏంటంటే, నువ్వు పలానా వాళ్ళ ఇంట్లో పుట్టావు కాబట్టి పలానా మతంకి వచ్చావు, ఇంకొకరి ఇంట్లో పుట్టుంటే ఇంకో వేరే మతానికో వేరే కులానికో చెందినవాడు అయి ఉంటావు. ఆ లాజిక్ కూడా మనం ఆలోచించలేము. లాజిక్ను మరిచిన, ప్రశ్నలను మరిచిన చదువును మనం చదువుకొని వదిలేస్తున్నాం. కాబట్టి ముహూర్తం పేరుతోటి మోసపోతున్నటువంటి వ్యక్తులారా మోసపోకండి. ముహూర్తానికి ఉండే నిర్వచనం చాలా క్లియరు. అది కేవలం సమయపాలన కోసం పెట్టుకున్నటువంటి బాండింగ్ మాత్రమే తప్ప దాంట్లో ఏమీ వేరే ఏమీ లేదు. అసలు సమయానికి ముహూర్తానికి మంచి చెడులు అనేవి ఉండవు. జ్యోతిష్కుల మాయలో పడి మీరు మోసపోవద్దు అనేది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను.